ఈ మందిరం మీద పిడుగులు పడుతున్నప్పుడు ఆ దృశ్యం చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి ఈ మందిరం మీద పిడుగు పడుతూ ఉంటుంది. అలాంటి సంఘటన జరిగిన తర్వాత శివలింగం విచ్ఛిన్నం అయిపోతుంది. ఆ తరువాత పూజారి వెన్నతో ఆ శివలింగాన్ని జోడిస్తారు. దాంతో ఆ లింగం తన పూర్వ రూపానికి వస్తుంది. బిజిలీ మహాదేవుని మందిరం కాశ్వరి గ్రామంలో చాలా ఎత్తులో ఉంది. ఇది చాలా ప్రాచీనమైంది. అందుకే భారతదేశంలో ఉన్న అతి పురాతనమైన మందిరాల్లో దీన్ని కూడా చెప్పుకుంటారు. పిడుగు పడ్డం వల్ల విచ్ఛిన్నమైన శివలింగం పూజారి వెన్నతో అతికించగానే పూర్వస్వరూపానికి వచ్చేస్తుంది. ఈ మందిర రహస్యాల వెనుక ఎన్నో పౌరాణిక కథలున్నాయి. పౌరాణిక కథల ప్రకారం కులాంత్ అనే దైత్యుడు ఈ ప్రదేశాన్ని తన నివాస స్థానంగా మార్చుకున్నాడు. ఈ ప్రదేశాన్ని నీటిలో ముంచేయాలి అనుకున్నాడు. అప్పుడు మహాదేవుడు తన త్రిశూలంతో దైత్యుణ్ణి వధించాడు. అప్పుడు ఆ దైత్యుడి శరీరం ఒక పెద్ద పర్వతంగా మారిపోయింది. అందువల్లే ఈ ప్రదేశానికి కళ్ళు అని పేరొచ్చింది. ప్రతి పుష్కరానికి ఒకసారి దేవతల రాజు ఇంద్రుడు శివుడి ఆదేశం మేరకు ఈ మందిరం పైన పిడుగులు కురిపిస్తాడు అని.